Hi to all, welcome back to my channel. So ఈరోజు ఏంటంటే పెళ్ళికి వెళ్ళామండి. మేము ముగ్గురం అక్క చెల్లెళ్ళం కలిసి. పిల్లలు కూడా చాలా ఎంజాయ్ చేశారు. ఆ వీడియో అనేది తీశాను, కొంచెమే తీసానండి. ఎందుకంటే కొంచెం మేమందరం కలిస్తే మాకు మాటలతో మునిగిపోతాం. సో అందుకే వీడియో అనేది సరిగ్గా తీయలేదు, కొంచెం అడ్జస్ట్ అవ్వండి. ఈ వీడియో ఎండ్ వరకు చూస్తే please like, share, subscribe to our channel. ఆ రోజు ఎర్లీ మార్నింగు మా పాప చూడండి ఏం చేస్తుందో, తనే కట్ చేసుకుంటా అంటుంది ముంజకాయలు.
నాకులే. అయ్యో.
సో తనే కట్ చేసుకుంది.
పొడుగు డబ్బాలు చూడు, అది చూడు.
ఆ,
డాడీకి ఇస్తే కట్ చేసి ఇచ్చుగా. అదే పొడుగు డబ్బా అంటున్నా, అదే జొన్నలు పెట్టే దాంట్లో.
ఇంకో వచ్చింది. నీళ్ళుంటే అక్కడ ఉంటుండొచ్చు.
ఓ ముదిరిపోయిందని.
ఆ, ఉంది, నీళ్ళు ఉన్నాయి. బాగా బాగా తీయ ఉంది.
ఇక్కడ ఏంటంటే మా లక్కీ గాడిది అవుట్ఫిట్ చూపిస్తున్నా, ఎలా ఉందో కామెంట్ చేయండి మా లక్కీ గాడి కోసం.
ఫోటోలు దిగుతారా ఏంది?
ఇక్కడ ఇద్దరు అక్క తమ్ముడు చూడండి, 1 ఇయర్ అయినట్టుంది వాళ్ళు కలవక, చాలా పెద్దగా అయిండు.
మంచి మంచి అదే ఫోటో దిగురి మీరు మంచి.
అక్కడ మా చెల్లెతో కూడా మాట్లాడుతున్నాడు. సో ఇక్కడ తను మా పెద్దనాన్నండి, మా డాడీ వాళ్ళ అన్న.
ఏం పోయినాయి నాయన బ్రో? ఐపీఎల్ మ్యాచ్ లో బెట్టింగ్ పోయింది బ్రో. 10 రూపాయలు పోయినాయి బ్రో. నాకు 1000 పోయినాయి బ్రో.
నీ నందిని
నా లచ్చమైన
ఏందా? నీ ఎన్ని లక్షలు?
4 లక్షలు బ్రో.
ఏందా?
4 లక్షలు బ్రో.
ఎవరిదంటుంది?
నాకేంది అనిపిస్తలే.
10 lakhs, 10 lakhs, 10 లక్షలు.
ఆగా.
డబ్బులు పోగొడుతున్నారు. డబ్బులు పోగొడుతున్నారు. 10 లక్షలు పోయినాయి గాడ్.
ఆగు, నువ్వు చూడు. ఎవరు?
రారు. హాయ్ ఫ్రెండ్స్ అని చెప్పు. హాయ్ ఫ్రెండ్స్ చెప్పు.
హాయ్ హాయ్ ఫ్రెండ్స్, వ్లాగ్స్ follow కండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
నీకు వైరల్ కావాలంటే ఆ వీడియో.
అందరు వ్యూస్ పెంచండి స్వామి.
వద్దు. అంతా చూడవు ఏంటా డాడీ రా లక్కీ స్వీటీ బావేరా
ఇగో స్వీట్ అక్క మా ఇంటికి పంపిస్తా పెద్ద మమ్మీ.
పంపిస్తా. పో, ఎక్కుపోయి ఇక ఈడికంటే రా అమ్మ.
అస్సలు
చెప్పేసుకున్నాను వాసించుకుంటాను. పిచ్చి పిచ్చిగా అన్ని ఎందుకు స్టోరేజ్. సరే సరే, మంచిగా ఫస్ట్ రెడీ.
డాక్టర్ మిల్లెట్స్ ఇది ఎవరికైనా కావాలంటే కింద మెసేజ్ చేయండి. సో ఇప్పుడు మా పిల్లలు ఓపెన్ చేసేది ఏంటిది అనుకుంటున్నారా? డాక్టర్ మిల్లెట్స్ అండి. అది చాలా హెల్త్కి మంచిది. ఎందుకంటే పిల్లలు తినడానికైనా మనం తినడానికైనా మార్నింగ్ టిఫిన్ లాగా కూడా ఇది చేయొచ్చండి. డాక్టర్ మిల్లెట్స్ హెల్త్కి చాలా బెటర్. బీపీ షుగర్ వాళ్ళకే కాదు, నార్మల్ వాళ్ళకి కూడా చాలా బెటర్ ఉంటుంది. దీంట్లో మంచిగా పెరుగు కానీ లేకపోతే బెల్లం కానీ, ఇలా స్వీట్కి కావాలనుకున్నారు బెల్లంతో వేసుకోవచ్చు, లేకపోతే కొంచెము పెరుగుతో వేసుకునే వాళ్ళు పెరుగుతో చేసుకోవచ్చు.
1, 2, 3,
చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు రాగిలు జొన్న గటక ఎలాగనో doctor millets కూడా అలాగేనండి.
4 spoons tablespoon, 1 glass water, normal water. దీన్ని గడ్డలు గడ్డలు లేకుండా ఇట్లా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. 4 స్పూన్కి నేను 4 గ్లాస్ వాటర్ కుక్ చేసి బాయిల్ చేసుకుంటున్నాను. 3 గ్లాస్ బ్లాక్ సాల్ట్ అండి. బ్లాక్ సాల్ట్ ఎంత టేస్ట్ కావాలో దాన్ని బట్టి వేసుకోవాలి, మనం తినేదాన్ని బట్టి. కింద గడ్డలు కట్టకుండా కలుపుకోవాలి. 5-10 మినిట్స్ కలుపుకుంటూ ఉంటే తర్వాత ఒక 5 మినిట్స్ తర్వాత చిక్కగా అయిపోతేప్పుడు ఆఫ్ చేసేసుకొని పక్కన పెట్టేసేసుకుని ఈ 10 మినిట్స్లో ఇది బాయిల్ అయిపోయింది, మంచిగా చిక్కగా అయిపోయింది. దీనికి ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. దీంట్లో బౌల్లో తీసేసుకొని లెమన్, కొత్తిమీర, క్యారెట్ 4 కట్ చేసి పెట్టేసుకున్నాను ఫస్ట్ పైన వేసుకుని తినడానికి. ఎంత కావాలనుకుంటే అంత క్వాంటిటీ మనం యాడ్ చేసుకోవచ్చు. ఆనియన్స్, కొత్తిమీర, దీంట్లో లెమన్ ఇట్లా పైనకి మీరు లెమన్ కావాలంటే లెమన్ వేసుకోవచ్చు, కర్డ్ కావాలంటే కర్డ్ వేసుకోవచ్చు. లేదు ఇవేం వెజిటేబుల్స్ వేసుకోకుండా ప్లెయిన్ కావాలి అని అంటే ప్లెయిన్ కూడా తీసుకోవచ్చు, మిల్క్ కూడా యాడ్ చేసుకుని తాగొచ్చు. ఇట్లా చేసేసి స్పూన్తో ఇలా కలిపేసేసుకుని రెడీ.